Welcome to Channel5 News.
నూతన సంవత్సరం సందర్భంగా ప్రపంచ మానవ హక్కుల అవగాహన సంఘం వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులు కాసల కోనయ్య ఆదేశాలతో, రాష్ట్ర చైర్మన్ పత్తిపాటి సురేష్ కుమార్ సూచనలతో నెల్లూరు జిల్లా గ్రా ఆధ్వర్యంలో కావలి మండలం కావేరిగుంట గిరిజన కాలనీలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రా సభ్యులు మాట్లాడుతూ, నూతన సంవత్సర వేడుకలను ప్రతి ఒక్కరూ ఎంతో ఖర్చు చేసి చేసుకుంటారని, అదే ఇటువంటి పేదవారి మధ్య వారితో కలిసి వేడుకలను చేసుకుంటే వారిలో కూడా ఆనందాన్ని చూడగలమని అన్నారు.
కాకరకాయ మళ్ళీ వచ్చి గిల్లిపో, కాకరకాయ మళ్ళీ వచ్చి గిల్లిపో. నవ్వండి, నవ్వాలి. మామూలుగా.
ఏం కనుక్కున్నాడు?
ఇప్పుడు ఏం పేరు పెడతావు?
జాంకాయరా జాంకాయ.
ఏదైనా మళ్ళీ వచ్చి గిల్లిపో. జాంకాయ మళ్ళీ వచ్చి గిల్లిపో, జాంకాయ మళ్ళీ వచ్చి గిల్లిపో. జాంకాయ మళ్ళీ వచ్చి గిల్లిపో, జాంకాయ మళ్ళీ వచ్చి గిల్లిపో. అబ్బా, సేమ్ అంటే కనిపెట్టేయచ్చు జాంకాయని.
ఎలా కనిపెట్టావు వాడని?
వాళ్ళ బ్యాచ్ అంతా వెళ్ళిపోవాలి కదా.
రేపు అక్కడ మనం ఆడాలి కదా.
ఏంది, ఒకరు మిస్ అయినా అందరు వెళ్ళిపోవాలి.
వాడొక్కడే, ఇంకెవరికి ఇచ్చలేదు.
అమ్మాయి అందంగా ఉందని ఇచ్చుంటాడు.
నువ్వురామ్మా.
అది కావాలి. ఇదిగో ఇదిగో, కట్ చేయి. ఇదిగో ఇదిగో, కట్ చేద్దురా, కట్ చేద్దురా. ఇదిగో పట్టుకో, పట్టుకో, పట్టుకో. బాబు కూడా పట్టుకుంటాడు. ఇద్దరు పట్టుకోండి, పట్టుకో. మా వీడియో తీసేయి. అందరూ హ్యాపీ న్యూ చెప్పండి. Happy
Happy New Year. Happy New Year.
Happy New Year.
అటు పోతే వీడియో చెప్పండి.
Happy new year.
Plate తీసుకో, పేపర్ ప్లేట్ తీసుకో.
ఇగో ఆ ప్లేట్లో ఒక ముక్క పెట్టుకోండి.
రండి సార్, ఎదురు.
ఇంక ఇచ్చేయండి వాడు దాని మీద.
అది కాదు,
ఇచ్చేయండి, ఇచ్చేయండి.
ఇద్దామని
పిల్లలకి, మా పిల్లల్ని పంపండి అమ్మా.
మా ముందు పిల్లలు రండి అమ్మా.
ఒక్క నిమిషం, పెద్దవాళ్ళు పక్కకుండి.
చాక్లెట్స్.
తీసుకో ఇటు. అయిపోయిన వాళ్ళు పక్కకు వచ్చేయండి. ఓయ్, ఏం చెప్పాను?
పడిపోతుంది భారతి.
అందరికీ నమస్కారం. అలాగే అందరికీ ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ఇక్కడ ప్రపంచ మానవ హక్కుల అవగాహన సంఘం తరపున మా ఈ గ్రూప్ మెంబర్స్ అందరం కలిసి ఇక్కడ ఈ గిరిజన వాళ్ళలో పేద పిల్లల మధ్యన కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది. అలాగే వీళ్ళతో కొంచెంసేపు గేమ్స్ ఆడించడము, వీళ్ళతో కాసేపు మేము కలిసి ఆడుకోవడము, అలాగే వీళ్ళకి కేక్ కటింగ్ మరియు అరటిపళ్ళు, స్నాక్స్, చాక్లెట్లు అన్నీ పంచడం జరిగింది. ప్రతి ఒక్కరూ పార్టీలు అని చెప్పి, ఫంక్షన్లు అని చెప్పి ఎంతెంతో ఖర్చు పెడతా ఉంటారు. కానీ ఇలా ఏమీ లేని పిల్లల దగ్గరకు వచ్చి కొంతవరకైనా మనం చేయగలిగినంత వరకు చేస్తే ఈ పిల్లలు కూడా ఎంతో సంతోషిస్తారన్న ఒకే ఒక ఉద్దేశంతో మేము ఈరోజు ప్రపంచ మానవ హక్కుల అవగాహన సంఘం తరపున వచ్చి ఇక్కడ పిల్లలందరితో కేక్ కటింగ్ మరియు వీళ్ళతో ఆడుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు కావలిలోని మారుమూలనున్న కావేరి గుంట గిరిజన ప్రాంతానికి గ్రా అనగా గ్లోబల్ హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల సంఘానికి సంబంధించిన సభ్యులందరూ వచ్చి ఈ సంఘంలో ఈ చిన్న చిన్న పిల్లలతో కేక్ కట్ చేసి గేమ్స్ ఆడించి వీళ్ళలో ఒక చిన్న అవేర్నెస్ లాంటిది తీసుకురావడానికి అయితే మేము ప్రయత్నించాము. ఇక్కడ అందరికీ స్నాక్స్ పంపిణీ చేశాము. మా గ్రా తరపున అందరికీ కూడా ఒక విన్నపం ఏంటి అని అంటే, మీరు వేలకు వేలు ఎంతెంతో ఖర్చు పెడుతూ ఉంటారు, నైట్స్ కేక్స్ పార్టీ చేస్తారు, స్మాష్ కేకులు చేస్తారు, అవన్నీ చేస్తారు కదా. దానిలో మిమ్మల్ని అసలు చేయొద్దని చెప్పట్లేదు. కొంచెం అమౌంట్ని కేటాయించి మీరు ఇక్కడనే కాదు ఎక్కడైనా ఇలా మారుమూలన ప్రాంతాలు కానివ్వండి, మారుమూలన కాలనీలలో ఇలా చిన్న చిన్న పిల్లలు ఎంతో మంది ఉంటారు కదా, వాళ్ళకి మీ చేతనంత ఎంత సహాయం చేయాలని చెప్పి మా గ్రా తరపున అంటే ప్రపంచ మానవ హక్కుల సంఘం తరపున మీ అందరికీ కూడా పేరు పేరున కోరుతున్నాను.
Thank you so much.
శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. జాతీయ చైర్మన్ కాసల గోనయ్య గారి ఆదేశాల మేరకు హ్యూమన్ రైట్స్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మొత్తం కావల్లో ఉన్న గ్రాకు సంబంధించిన అందరూ ఈ కార్యక్రమానికి పార్టిసిపేట్ చేసినందువల్ల ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగిందని నేను అనుకుంటున్నాను. సో ఈ పిల్లలకి గేమ్స్ ఆడించినప్పుడు మనలో ఉన్న అందరూ కూడా కొంచెం నవ్వుకుంటూ చేసుకుంటూ ఉన్నాం. అట్లాగే ఈ పిల్లల్లో అవేర్నెస్ తీసుకొచ్చే దానికోసంగా కూడా మనం ఈ ప్రోగ్రాం మొదటి మెట్టుగా అనుకుంటున్నాను నేను. ప్రతి పిల్లవాడు స్కూల్కి వెళ్ళాలి, ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ రహితంగా లేకుండా క్రమశిక్షణలు అన్ని చెప్పాలని, గ్రా తరపు నుంచి వాళ్ళ హక్కులు వాళ్ళకి తెలియజేసే విధంగా మనం చెప్పాలని, చెయ్యాలని. ఇప్పుడు దాకా ఏ కార్యక్రమం చేయట్లేదు అనుకోకుండా ఇక్కడ నుంచి ఎక్కువ కార్యక్రమాలు చేస్తూ ఉండాలని కోరుకుంటున్నా.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా విజయవంతంగా మనం చాలా చాలా చేయాలని కోరుకుంటూ అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన జాతీయ చైర్మన్ కాసల కోనయ్య గారు ఆదేశాల మేరకు, అలాగే మన స్టేట్ చైర్మన్ సురేష్ గారి సూచన మేరకు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎవరికి వాళ్ళు ఉత్సాహభరితంగా చేసుకోవాలని చెప్పి, చేయాలని చెప్పి అందరూ కూడా ఇంకా రాని వాళ్ళు కూడా కొందరు మళ్ళీ పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ thank you అందరికి కూడా.